అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ రోజు రోజుకు పడిపోవడం, అధపాతాళానికి పడిపోవడం చాలా చాలా దురదృష్టకరం, శోచనీయం. ఇంత జరుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు, రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయిస్తూ కూర్చున్నట్లు ఉండడం చాలా దురదృష్టకరం. ఇదే 2014లో ఆనాడు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ 68 రూపాయలు ఉండేది. అటువంటి పరిస్థితుల్లోనే ఇదే నరేంద్ర మోడీ గారు ఆనాడు తీవ్రంగా విమర్శించారు. యూపీఏ పాలనలో రూపాయి ఐసీయూలో ఉంది, మేము అధికారంలోకి వస్తే ఆ పరిస్థితి రానివ్వము, అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి విలువ పటిష్టం చేస్తాము అని ఆ రోజు ఉత్తర కుమార ప్రగల్భాలు బీరాలు పలకడం జరిగింది. కానీ ఇప్పుడేమైంది? నిన్న 6వ తారీఖున ఆల్ టైమ్ రికార్డు పతనంలో ఒక్క డాలర్తో రూపాయి విలువ 90 రూపాయల 70 పైసలకు దిగజారింది. దీని పర్యవసానంగా దిగుమతుల భారం విపరీతంగా పెరిగిపోతుంది. 85% పెట్రోలు, డీజిలు, గ్యాసు, చమురు ఉత్పత్తులు మనం దిగుమతి చేసుకుంటున్నాం. వీటి ధర అమాంతంగా పెరిగిపోతుంది రాబోయే రోజుల్లో. ఈ పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగితే మిగతా వస్తువు ధరలు పెరుగుతాయి. అదేవిధంగా నూనెలు మనం ఎక్కువ దిగుమతి చేసుకుంటాం, నూనె ధరలు పెరుగుతాయి. దిగుమతి చేసుకున్న ప్రతి వస్తువు ధర పెరుగుతుంది. అదే సమయంలో విదేశాల్లో, ఎస్పెషల్లీ అమెరికాలో చదువుకుంటున్న మన విద్యార్థుల యొక్క వాళ్ళ విద్యా ఖర్చు ఎక్కువైపోతుంది. కాబట్టి తల్లిదండ్రుల మీద భారం పడుతుంది. ఇంత జరుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది.